ఎందుకంటే ఈ వర్షానికి ఈ మంచుకు ఈ మంచుకైతే సన్నము ఆకుల మీదకించి చెప్పుల మీదకి పడ్డాయి పదాను. Welcome to Narsimlu Chary nine eight one zero. అందరు బాగురా? నేనైతే బాగున్నా. కంటిన్యూగా ఈ వీడియోకి అయితే లైక్ కొట్టినందుకు పేరు పేరున దన్ మీ అందరికీ ధన్యవాదములు. ఇలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Continue vlog. పత్తి అయితే చాలా మంచిగా అయింది అప్పటికి ఇప్పటికి, ఎందుకంటే చాలా చక్కగా అయింది. ఇప్పుడు ఎట్లున్నాయి చూడు ఇక. అప్పుడేమో మందు కొట్టినప్పుడేమో ఇంత దరిద్రంగా ఉండే, ఇప్పుడు చాలా బాగా అయింది. ఇక ఇట్లా అదే అవతల పత్తి చూడండి ఎంత పెద్దగా ఉన్నదో, ఇంత పెద్దగా ఉన్నది అవతల వాళ్ళది. మనదేమో గిట్లున్నది, చిన్న చిన్నగా ఆడీడ. ఇగో బెత్తడే ఉన్నది, బెత్తడు. ఇక మళ్ళీ మందు కొట్టాలి, ఇంకొక వారము పదిహేను రోజుల కనుక మళ్ళీ మందు కొట్టాలి. ఇక చెప్పాలంటే ఇక చాలా చక్కగా ఉన్నది. కొంత అలా ఫస్ట్ పెట్టిన ఎట్లయినా ఇగో అన్ని దాట్లు పోయి ఇగో ఇంత పెద్దగా ఉన్నది ఒక్కోటి, ఇట్లుండి ఒక్కోటి. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటారా రెండు రోజుల కింద పెట్టిన వీడియో అయితే చాలా సంతోషంగా ఉంది. ఆరు వందల మంది చూసిర్రు, ఫుల్ హ్యాపీ అబ్బా. నేను నేను పెట్టిన వీడియో ఇట్లా ఆరు వందలు వెయ్యి ఇట్లా చూసిర్రు అనుకో, ఇక ఆనందం వేరేగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు నా ఛానల్ అయితే ఇప్పుడు ఇప్పుడు నా వీడియోస్ అయితే వైరల్ అవుతున్నాయి కొద్ది కొద్ది కొద్దిగా. ఒక్కొక్క వీడియో మా అంటే పెట్టిన వీడియో రెండు వందల కన్నా వంద కన్నా ఎక్కువ దాటకుండే, ఇప్పుడైతే కొన్ని అయితే ఆరు వందలు ఏడు వందలు దాకా వెళ్తున్నాయి. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేయండి. ఉన్న నాలుగు మంది ఐదు మంది లైక్ కొడుతారు కదా, thank you so much. Video ఫుల్గా సగం సగంలో చూసినా సరే అవతల వాళ్ళకు రికమెండ్ చేస్తుంది, ఒకసారి లైక్ కొట్టుండి. ఇక ఇప్పుడైతే ఇంటికి పోవాలి. ఇప్పుడు చెప్పాలంటే ఇక చెప్పులు అయితే ఆడ ఆడేసిన ఒక కాళ్ళ వంకాయ చెట్లు, ఇక వంకాయ వంకాయ చెట్లు ఇప్పుడు వంకాయ చెట్లు అయితే చాలా బాగా అవుతుంది. వంకాయలు కొనకుండా అవుతాయి. ఈ మంచుకైతే సన్నము ఆకుల మీదకించి చెప్పుల మీదకి పడ్డాయి పదాను. ఇక్కడ విడిచిన అప్పుడు వచ్చినా కానీ నేను ఆడ ఇంకిన ఇక ఫోన్ చేద్దాం అనుకున్నా కానీ చెత్త గంప ఈయన్ని పెట్టేసి చెత్త గంప పెట్టేసి స్నానం చేసుకొని వీడియో అయితే కనిపిద్దాం. తినాలి, తినే టైం అయింది. మన ఇప్పుడు ఏముంది, ఏం తింటామంటే జొన్న రొట్టె, జొన్న రొట్టె చిక్కుడుకాయ. తినడైతే అయిపోయింది. తినేసిన ఫోన్ ఛార్జింగ్ పెట్టింటిని, వీడియో తీద్దాం అనుకున్నా, ఛార్జింగ్ పెట్టింటిని ఫోన్కు. ఇక ఎనిమిదిన్నర. కొబ్బరి కొడుగలకు చక్కెర రండమ్మ రండి.
బండి అవుతాడు ఉన్నది. అంతగా మేము సిగ్గన్నా మా బావ అంతే. దోమలు చీమలు అది కరిచిందనుకో మండు మండుతుంది. దీనిలో ఒకటి ఉంటుంది. తిన్నారా లేదా?
గండిసీమ
ఏమనానికి నోటికించి మాటలు రావు ఇక ఒక్కోసారి అయితే ఇక.
నోట్లో బెల్లం గడ్డ పెట్టుకుని ఇప్పుడు
అట్లెందుకు సాయన
కుప్పలు వచ్చిందంట, బెల్లం పెడితే తక్కువైతుంది.
కుప్పలు వచ్చిందా? ఓ అది రావదురా అప్ప.
అందుకే వద్దురా అనగా పెద్ద పెద్ద జామ చెట్లు ఎక్కుతాయి. జామకాయలలో ఉన్న పురుగు పండ్లలో పోయింది.
ఓ ఏ బంద్ చేసిన మీ లొల్లికే. ఎందుకు? ఓకే సిగ్గుపడుతున్నారు. పేరు అవుతుంది, పేరు పేరు అవుతుందిరా.
నమస్తే. వీడియో వీడియో
బ్లా బ్లాక్ అవుతున్నది ఇక్కడ. ఏ నిమిషాలేదు యూట్యూబ్ చాయ్ తాగడానికి వచ్చింది. నువ్వు ఆడ పోతే ఆడ ఏమైంది అలవాటు బాగాలేదు ఇది అలవాటు. ఎవరు ఎవరు మనమడా బాగుండా వైట్గా ఉన్నాడు మొత్తం. నమస్తే బావారు, బాగున్నా బాగున్నా. మోపు దోశకు వచ్చినాం. ఏ వాళ్ళనే ఇప్పుడు తిన్నా చాయ్ తాగడానికి వచ్చినాం. ఏం నడిచింది పని? టైము తొమ్మిది ఇరవై నిమిషాలు అవుతున్నది. ఇంకొక పది నిమిషాలు ఉన్నది. ఏం చేయాలంటే మనసుకు పడతలేదు. అయిందా బాబు చాయ్ టిఫిన్? చాయ్ తాగుతాను.
क्या वो पैसा क्या
ఒక్క ఆపు మొడ్డ సరే మన చుట్టూ ఈ అనొద్దు కదా.
चलो।
ఏం పని ఏం చేయాలి అనేసి దీని కిటికీలో రామ్ రామ్ అంత మంచిదేనా?
ఇంటికి తీసుకోపోతుంది. రామ్ రామ్. అంతా మంచిదే. కాగితం గిదేమేం లేదు. నీకు గుర్తుందా? ఫారెస్ట్ వాళ్ళు వస్తే.
మూడు చాయ్ పార్స్. నమస్తే పాటే కనబడతా కదా పాటే. నమస్తే అయ్యా.
ఇది డోరు, ఇది డోరు మనది.
వీరికి రెండు మూడు నెలలు అవుతున్నదా తిరిగి వారికి గుడ్డలైనా పెట్టుకొని
ఆ షేడ్ చేసేందుకు మూడు నెలలు అంట.
ఆశ్రమం ఉన్నది.
అయిపోయింది, ఒక రెండు గంటలు రెండు గంటలు ఇచ్చేస్తా అంతే, నాకేం ఎక్కువ టైం పట్టదు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేనైతే కొలతలకు వచ్చిన, డోర్ కొలతలకు మెయిన్ కిటికీ రెక్కల విండోకి డోర్ కొలతలు చేసుకోవాలి. చేసే పని అయితే డోర్ కొలతలు చేసుకోవాలి, వెళ్ళిపోవాలి. కొలతలు అయితే కంప్లీట్ అయిపోయినాయి, రాసేసుకున్నా. చూడండి, నాకు వచ్చిన పని అయితే నేను చేసేసిన. తీసుకుపోయి మా మేస్త్రి దగ్గర చూపించినాం అనుకో, ఆ సైజు కట్టెలు కోత కోసి మళ్ళీ ఆ పని చేసి ఇక్కడ ఫిట్టింగ్ చేయాలి. మళ్ళీ ఇలా ఒకటి అవుతున్నది. తినే టైంకి వచ్చిన, రోజు వచ్చే టైంకి అయితే వచ్చిన, తిని ఒకటి నలభై అవుతున్నది. తిన్నా దాన్ని ఉండేసేటు నువ్వు తీయలేడంట. చెప్పు,
తాతత్తి మంచిగా
ఏది తీసినా కూడా తాతది.
పంచలు ఎక్కడ తీరా?
ఏం లేదు,
ఫ్యాన్ కూడా మంచిది, ఉబ్బరిస్తే ఫ్యాన్ పెట్టుకున్నామని.
మళ్ళీ ఉబ్బరిస్తుంది. మళ్ళీ ఏం చేయాలి? నేను బని వేసుకున్నా, బని పని అయితే అయిపోయింది, ఇక కంప్లీట్ అయిపోయినాయి. పని అయితే అయిపోయింది. ఎన్నో కంప మిస్త్రి? ఐదో కంప. ఇంకా గో బంగారం పాలకి ఇట్లా ఇంకా ధూళ తులుపు, ఇంకా తులుపు. చిన్న కట్టెలు పెట్టుకొని నువ్వు అట్లా చూడకే బావా,
ఇవన్నీ తీసినాక నా పద్మావతి పెట్టుకుంటే అయిపోతాయి కదా.
అది ఎక్కడికి తులుకొస్తే
ఏడు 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 చాలు రైట్.
ఊరు ఏం బావగారు మస్తు చేస్తా తెలుసా మాస్టర్ బావుర్రా. మిరపకాయలు మొన్న నేను తీసుకుపోయినా చూడు, నిన్న మధ్యాహ్నం కూడా బాత్రూమ్ బిడ్డ పట్టిందబ్బా మిరపకాయలు ఎక్కువ తింటే. ఓ నువ్వు మిర్చి మిర్చి అంతగా రాత్రి ఏం కాలేదు, రెండు రెండు గంటలప్పుడు
మళ్ళీ ఎట్లా అంటే.
ఏముండదు. అన్ని పెట్టుకుంటారా? అయిపోయింది పని, టైం అయితే అయిపోయింది. వీడియోలు అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.